మరణ సమయంలో అందరికీ మరణ సమయం అంటే ఒక రోజు ఉంటుంది కదండి, ఖచ్చితంగా ఉండదండి. పుట్టుక ఎలా నిజమో మరణం కూడా అలాగే. ఆ మరణ సమయంలో ఎలా ప్రార్థించాలంట? స్టెఫెన్ వలె ప్రార్థించాలంట. చూడండి అమ్మా, అపోస్తలుల కార్యాలు 7వ అధ్యాయం 60 వచనం.
అతడు మోకాళ్ళూని, ప్రభువా, వారి మీద ఈ పాపము మోపకుమని గొప్ప శబ్దముతో పలికెను.
అతడు మోకాళ్ళూని, ప్రభువా, వారి మీద ఈ పాపము మోపకుమని గొప్ప శబ్దముతో పలికెను.
మాట పలికి నిద్రించెను.
ఈ మాట పలికి నిద్రించెను.
సౌలు
సౌలు అతని చావునకు. హల్లెలూయా. అది ఏమన్నాడు? రాళ్ళు. స్టెఫెన్ ఎలా చనిపోయాడండి? రాళ్ళు రువ్వి చంపేశారు. కానీ స్టెఫెన్ ఎలా ప్రార్థించాడు? అయ్యా, వాళ్ళు తెలియక చేస్తున్నారు, వాళ్ళు తెలియక, నిన్ను తెలీదు, తెలియక చేశారు. ఈ దోషము వాళ్ళ మీదకే మోపకని శత్రువుని క్షమించాడు చనిపోయే ముందు. రోజున మనకి శత్రువు, నా చుట్టూ శత్రువులేనమ్మా, నాకు చేతబడి చేస్తారేమో భయం వేసేస్తుంది, ఇది చేస్తారేమో అని భయం వేసేస్తుంది అని అంటామా లేదండి? అంటామా? కానీ మనము స్టెఫెన్ వలె, అయ్యా నువ్వు నన్ను కాపాడుతావు, నా తరపు ఎవరున్నాడు? సర్వాంతర్యామి ఉన్నాడు, నన్ను నువ్వు కాపాడుతావు, ఆ శత్రువుని కాపాడు, అది తెలియక చేశాడు అని ప్రార్థించాలండి. మన ప్రార్థన ఎలా ఉండాలి? అలా ప్రార్థించామనుకో, నిజంగా శత్రువుని క్షమించే ప్రార్థన ఉందనుకో, ఒకవేళ చేతబడి చేశారా తిరిగి వాళ్ళకే వెళ్ళిపోతుంది, తిరిగి ఏమవుతుందండి? వాళ్ళకే వెళ్ళిపోద్ది. కానీ అలా శత్రువుని క్షమించే శక్తి మన దగ్గర ఉందా? అలా స్టెఫెన్ వలె ప్రార్థించే శక్తి మన దగ్గర ఉందా అన్నది రాత్రి మనం ఆలోచించుకోవాలండి. మరణపు టురులలో మరువక మొరలిడ ఉన్నత దుర్గమై రక్షణ శృంగమై, మరణపు టురులలో మరువక మొరలిడ ఉన్నత దుర్గమై రక్షణ శృంగమై, తన ఆలయములో నా మొర వినెను, తన ఆలయములో నా మొర వినెను, అదరెను ధరణి భయకంపముచే, అదరెను ధరణి భయకంపముచే, యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం, యెహోవా. హల్లెలూయా. అలా మరణ సమయంలో స్టెఫెన్ వలె ప్రార్థించాలంటే అలా శత్రువుని క్షమించే గుణం మన దగ్గర ఉండాలంట.